మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే vlog మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు అయితే నేను తులసమ్మ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. తులసి మొక్క ఇన్నాళ్ళు నాకు గుబురుగా వచ్చేది కాదనమాట. ఎప్పుడు వేసిన తర్వాత ఒక నెల రోజులు అయ్యేటప్పటికైతే కొంచెం ఆకులు అవి రాలిపోయినట్టు అలా అయ్యేదండి. అయితే నాకు నర్సరీలో ఉండేవాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ ఎండలో ఉన్న మొక్క అయితే 2 పూట్ల నీళ్ళు వేస్తే ఒకవేళ దానికి ఏదైనా పురుగది పట్టినా చేసినా ఎండ వల్ల పోతుంది, మీది నీడలో ఉంటుంది కదమ్మా, అందుకని చెప్పి మీరు రోజు రెగ్యులర్గా వేసే నీళ్ళు కన్నా చాలా తక్కువ నీళ్ళు అయితే వేయమని చెప్పారండి నాకు. నేను అలా వేసినప్పటి నుంచి, అంటే నార్మల్గా మనం పంచపాత్ర దేవుడి మూల పెట్టుకుంటాం కదండి, ఓన్లీ అంత వాటరే నేను వేస్తున్నాను అనమాట. అలా వేసినప్పటి నుంచి అయితే తులసి మొక్క అయితే చాలా నార్మల్గా బాగుందండి. అంటే నీడలో పెట్టుకునే వాళ్ళకైతే నేను చెప్తున్నాను, ఎండలో పెట్టే వాళ్ళు మాత్రం 2 పూట్ల కంపల్సరీగా వెయ్యాలి. నార్మల్గా మొక్కలకి వేసేటట్టుగా నీళ్ళు వేసామనుకోండి, ఆ మొదల్లోని ఒక చిన్న చిన్న శంఖాలు లాంటివి అయితే వచ్చి పురుగులాగా పట్టి కింద నుండి వేర్లు అయితే కొరికేసి పాడైపోద్దటండి. అయితే నాకు కూడా నా తులసమ్మకు కూడా సేమ్ అలాగే కిందని చిన్న చిన్న శంఖాలు లాంటివి వచ్చేవండి. అవి ఏటో నాకు అర్థమయ్యేవి కావు. ఎక్కువ వాటర్ అయితే నీడలో ఉండే తులసమ్మలకి వేయకండి. అలాగే అగరబత్తులు మనం వెలిగించినవి చాలామంది తులసి మొక్క మొదల్లోని గుచ్చేస్తూ ఉంటారు, అలా కూడా చేయకూడదు. అలా అయితే అస్సలు చేయకండి ఎవరూని. ఎందుకంటే ఆ పుల్లలకి కొంచెం మందు అనేది ఉంటుంది కదండి, ఊదొత్తు తాలూకది, దానివల్ల కూడా మొక్క అయితే పాడైపోద్ది. అగరబత్తుల్ని మాత్రం సపరేట్గానే పక్కన స్టాండ్ అయితే పెట్టుకోండి. తెలిసిన వాళ్ళకైతే కాదండి, ఎవరికైనా తెలియలేని వాళ్ళకైతే ఈ టిప్స్ యూజ్ అవుతాయని నేను చెప్పాను. తులసి మొక్క దగ్గర దీపారాధన, ఇంట్లో దీపారాధన అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఈరోజు అయితే ఇంక నేను నిన్న దోశలకి పప్పు రుబ్బాను కదండి, నైట్ అయితే పాప మసాలా దోశ వేయమన్నదని చెప్పి ఇంకా నైట్ వేసిన తర్వాత ఇంకా కొంచెం రుబ్బు అయితే మిగిలిపోయిందండి. ఇంకా నేను ఈరోజు అయితే మార్నింగ్ లెగిసి దోశలు అయితే వేసేస్తున్నాను. ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదండి, ఇంకా పాలు అయితే ఇవ్వడం మానేశాను పూర్తిగాని, టిఫినే చేసి పెడుతున్నాను అనమాట. స్కూల్కి వెళ్తే మాత్రం నేను పాలు ఇస్తానండి. ఒక 10 o'clock బ్రేక్లోనైతే టిఫిన్ తింటారు. ఇంక ఇంటి దగ్గర ఉంటే పాలు ఇచ్చాను అనుకోండి, ఇంక పూర్తిగా టిఫిన్ స్కిప్ చేసేస్తారని చెప్పి ఇంట్లో ఎప్పుడున్న పాలు అయితే నేను ఇవ్వనండి. ఇంకా దానికి బదులైతే ఫ్రూట్స్ కానీ లేకపోతే పన్నీర్ అది తెప్పించి పెడతాను. ఇంకా పాలకు సంబంధించినవి ఏవో ఒకటి పిల్లలకి కంపల్సరీగా పెట్టాలి కదా.
కంపల్సరీగా పెడితేనే కాల్షియం అనేది ఉంటుంది కదండి, అందుకని చెప్తున్నాను నేను. ఈరోజు సింపుల్గా దోశలుని అలాగే కొబ్బరి చట్నీ అయితే చేశానండి. కొబ్బరి చట్నీలోని కొంచెం వెల్లుల్లిపాయ కూడా వేసి చేశాను, కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది అనేసి. ఇంకా మార్నింగ్ పూజ అది బేగా అయిపోయిందండి. ఈరోజు ఇంటి చుట్టూ గచ్చులు అయితే కొంచెం చీకటితోనే లెగ్స్ కడిగేసుకున్నాను అనమాట. మాకు డస్ట్ అయితే బాగా ఎక్కువ వస్తుందని చెప్పాను కదండి. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, ఈరోజు ఉతుక్కోవాలి. ఒక 2 డేస్ అయితే పూర్తిగా ఉతకలేదండి, 2 పూట్ల బట్టలు అయిపోతున్నాయి. ఇంకా పిల్లలు కూడాని మార్నింగ్ వాకింగ్కి వెళ్తున్నారని చెప్పాను కదండి, మా ఆయనగారు పిల్లలు. ఇంకా ఆ బట్టలు కూడా ఉంటున్నాయి. వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసే ఉంటున్నాయి, మళ్ళీ ఈవినింగ్ ఉంటున్నాయి. రోజుకు ఒక 3 జతలైనా అయిపోతున్నాయి. బట్టలు అయితే ఎక్కువే ఉన్నాయండి ఈరోజు వాష్ చేసుకుంటే. ఇంకా సాటర్డే సండే వచ్చిందంటే వీళ్ళు ఎక్కడికో దగ్గరికి ఇంకా హాలిడేస్ ఇచ్చారు కాబట్టి తీసుకెళ్ళమని అడుగుతారండి. అందుకని ఈరోజే మొత్తం పనులన్నీ చేసుకుందాం అనుకుంటున్నాను. తినకైతే టిఫిన్ పెట్టాను నేను. ఈరోజు కొంచెం బయటకు బేగా వెళ్ళిపోతాననేసి అన్నారనమాట. ఇంకా నేను కూడా మొలకలు తినేసానండి. ఇంకా తినైతే ఈరోజు కొంచెం హెడేక్గా ఉందని చెప్పి టీ అయితే పెట్టమనేసి అన్నారనమాట. ఇంకా ఎక్కువ టీ అయితే తాగరండి, కొంచెమే తాగుతారు. అందుకని చెప్పి ఒక గ్లాస్కే పెట్టాను. పెట్టి ఇంకా తను నేను ఇద్దరం వేసుకుంటున్నాం అనమాట. నేను లెగిసేటప్పుడు బయటికి వెళ్ళిపోయారు కదండి, మార్నింగ్ టీ తాగలేదు, అందుకని ఇప్పుడు టిఫిన్ చేసిన తర్వాత అయితే ఇమ్మనమనేసి అన్నారు. ఇంకా టీ అయితే పెట్టి ఇచ్చానండి. ఇంకా వెళ్ళిన తర్వాత అయితే మధ్యాహ్నం అయితే వంట చేద్దామనేసి అనుకుంటున్నాను. దీపారాధన కంప్లీట్ అయ్యేటప్పటికైతే 9 అయ్యిందండి. ఇంకా టిఫిన్ చేయడం అన్నీ అయిపోయి చాలా తొందరగా అయిపోయాయండి ఈరోజు పనులన్నీ. ఎందుకంటే బేగా చేసుకోకపోతే మా ఇంట్లో పనిచేసి ఆవిడ ఒకటి ఇంకా హాఫ్ డేస్ స్కూళ్ళు పెట్టేశారు కదండి, ఆవిడ స్కూల్లో ఆయాగా పనిచేస్తుంది అనమాట. ఆవిడ ఇంకా తొందరగా 10 అయ్యేటప్పటికి వచ్చేస్తుందండి. ఇంకా అందుకని నాకు కూడా పని చాలా స్పీడ్గా అవుతుంది. నేను ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దీనిలోకి కొబ్బరి, జీలకర్ర, ఎండుమిర్చి వేసానండి. ఇందులోకి ఉల్లిపాయ, టమాటీ, అల్లం వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర ఆల్రెడీ గ్రైండ్ చేసింది అయితే ఉంది కదండి, మసాలా అయితే రుబ్బుకున్నాను కదా, ఇంకా అది ఇంకెందుకని చెప్పి మళ్ళీ సండేకి ఫ్రెష్గా మళ్ళీ రుబ్బుకోవచ్చు, ఇప్పుడు ఉన్నదే వేసేద్దామని వేసేసి అందులో కొంచెం సాల్ట్ కూడా వేసాను. కొబ్బరి అయితే కొబ్బరి వేసుకోవచ్చు, లేదంటే పలుకులు ఉంటాయి కదండి, పలుకులు కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. ఏదైనా కొంచెం థిక్నెస్ రావడానికి అనమాట. మనం చేసేది పేస్ట్ అనేది కూరలోని కొంచెం చిక్కగా ఉన్నట్టు అనిపించాలని అంటే జీడిపప్పు కానీ, కొబ్బరి కానీ, లేకపోతే గసగసాలు కానీ, లేకపోతే పలుకులు ఫ్రై చేసి కానీ ఏదో ఒకటే వేసుకోవాలండి. అన్నీ వేసుకుంటే మరీ చిక్కగా అయిపోయి కొంచెం టేస్ట్ అయితే తేడాగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఏదో ఒకటే వేస్తాను. నేను ఈరోజు కొబ్బరి అయితే వేసుకున్నాను, ఆల్రెడీ కొబ్బరి చట్నీ చేయగా కొంచెం ఉందని. ఇప్పుడు పుచ్చులు ఉన్నాయో లేవో చూసుకొని మనం కట్ చేసుకుంటున్న వంకాయల్లోనైతే సాల్ట్ వేసాను అనమాట. కొంచెం వేయడం వల్ల అయితే కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటుంది కదండి, అందుకని. వంకాయలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గానే ఉన్నాయండి. గుత్తి వంకాయ వండేటప్పుడు మరీ ఎక్కువ వంకాయలు వండేసినా ఇంకొక పూట తింటారు కదా, అందుకని నేను కొంచెమే తీసుకున్నాను, ఒక పావు కేజీ తీసుకున్నాను. వీటిని అయితే ఉప్పు వాటర్లోని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, మసాలా ముద్ద కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఈ ముందు అయితే వంకాయలను ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇంక ఇందులో ఉల్లిపాయ కానీ ఏమీ వేయక్కర్లేదండి, ఎందుకంటే మనం మిక్సీ చేసుకున్న మసాలా ముద్దలోని ఆల్రెడీ ఉల్లిపాయ టమాటీ వేసాం కదా పేస్టు, అందుకని. ఇప్పుడు ఇందులోని వంకాయలను అయితే వెయ్యాలి. వేసి వీటిల్ని మరీ సిమ్ కాదు కానీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరకైతే మగ్గబెట్టుకోవాలండి. ఇదిగోండి మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. అంటే మనం బయట ఏదైనా పని చూసుకున్నా మధ్య మధ్యలో వచ్చి అయితే టర్న్ చేస్తూ ఉండాలి అన్ని వైపులా. ఇది బాగా వేగినట్టయితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం నల్ల వంకాయలు కాబట్టి మనకి ఏమైనా చేదది వచ్చినట్టు అనిపించింది అనుకోండి, మీకు లాస్ట్లో చూసేటప్పుడు చేదు అనిపిస్తే చిన్న పుల్ల అయితే పిసికి వేసుకుంటారు. కాకపోతే నేను ఇది మధ్యలో వేగినప్పుడు చిన్న ముక్క అయితే చూశాను, బాగానే ఉందండి, చేదైతే ఏం రాలేదు. కొన్ని కొన్నిసార్లు నల్ల వంకాయ గుత్తి వంకాయ వండినప్పుడు చేదు వచ్చేస్తుందండి, అందుకే చెప్తున్నాను నాకున్న ఎక్స్పీరియన్స్తోని. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ముద్ద అయితే వేసుకొని మసాలా ముద్ద అంతా మొత్తం ఈ వంకాయ కలిసేటట్టు అయితే మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఇంక ఇక్కడ నుండి ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. మనం వేసిన ఎండుమిర్చి కారం కానీ సాలలేదనుకోండి, లాస్ట్లో దించుకునే ముందు మళ్ళీ వేసుకోవచ్చు. నేను వేసిన ఎండుమిరపకాయలు అయితే కొంచెం కారంగా అయితే లేవండి ఈరోజు, మామూలుగానే ఉన్నాయి. అందుకని మళ్ళీ లాస్ట్లో నేను దించుకునే ముందు అయితే యాడ్ చేసుకున్నాను కొంచెం కారాన్ని. ఒక్కొక్కసారి మనం వేసుకున్న ఎండుమిరపకాయలు కారం అయితే సరిపోద్ది. ఇంకా దీనిలోకి అయితే ఈరోజు రసం కాకుండాని పప్పు టమాటీ పెడుతున్నానండి నేను. బాగుంటుంది పప్పు కాంబినేషను. నార్మల్గా చప్పటి పప్పు నెయ్యి వేసుకొని గుత్తొంకాయ కర్రీ బాగుంటుంది. ఇదిగోండి మా ఇంట్లో పనిచేసి ఆవిడ అప్పుడే వచ్చేసి గిన్నెలు అవన్నీ తోమడం అయితే స్టార్ట్ చేసిందండి. ఒక 10 అయ్యేటప్పటికే వచ్చేస్తుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం స్కూల్ అయిపోగానే ఇంటికి వెళ్ళిపోతుందండి, ఎండ ఎక్కువ ఉంటుంది కదా. రెండు పూట్ల స్కూల్ ఉండేటప్పుడు అయితే మధ్యాహ్నం వచ్చి నాకు ఇంట్లో పనిచేసి లంచ్ టైంలో మళ్ళీ వెళ్ళిపోద్ది. నేను పప్పు టమాటీకి అయితే ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను కదండి, దానికి 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి అన్నీ ఇందులోనే వేసానండి. వేసి కుక్కర్ పెట్టేసుకొని 3 విజిల్లు వేయించుకుంటే సరిపోద్ది.
ఇంకా నాకు కలుపుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందని ఇటువైపు అయితే పెట్టేసుకొని ఈ కుక్కర్ అయితే అటు సైడ్ పెట్టేస్తున్నానండి. ఎందుకంటే నేను ఇక్కడ కట్ చేసుకోవడానికి, పోపులు రెడీ చేసుకోవడానికి అన్నీ బాగుంటాయి కదా, అందుకని ఇటువైపు స్టవ్ మీదకి అయితే మార్చుకున్నాను. ఇంక ఇది అలా కలుపుతూనే ఉండాలండి. కలుపుతూ ఉంటే కొబ్బరి వేసాం కాబట్టి అడుగైతే ఏం పట్టదండి. కొబ్బరిలో కూడా కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది కదా. మీరు ఈ కొబ్బరి ప్లేస్లో జీడిపప్పు కానీ గసగసాలు కానీ పలుకులు కానీ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఏం తేడా ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లేవర్ నచ్చుతుంది కదా, అందుకని నేను చెప్తున్నాను. ఇంకా ధనియాలు అలాంటివి ఏటి వేయక్కర్లేదండి. ఓన్లీ జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుంటేనే చాలా బాగుంటుంది. నేను టమాటా ఎందుకు వేసానంటే ఈ వంకాయ ఒకవేళ చేదుగా ఉందనుకోండి, చిన్న పులుపులాగా తగులుతుందని వేసాను. టమాటా వేయకపోయినా పర్వాలేదు, ఉట్టి ఉల్లిపాయ వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఇది మాత్రం. సాంబార్లోకైనా పప్పులోకైనా గుత్తొంకాయ కర్రీ వండుకుంటే బాగుంటుంది. ఈరోజు నేను చేసిన గుత్తొంకాయ కర్రీ అయితే మా పిల్లలకి, మా ఆయన గారికి బాగా నచ్చిందండి. ఇంకా రైస్లోకే కలుపుకొని తిన్నారు. మా చిన్న పాప అయితే నెయ్యి వేసుకొని తిన్నదండి. వంకాయలు మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయి. అది కూడా మనం ఒక్కొక్కసారి మన లక్ అండి. ఒక్కొక్కసారి అయితే వంకాయ చేదొచ్చేస్తుంది అనమాట, అస్సలు బాగోదు. మనం ఎంత బాగా కష్టపడి ఉన్నా తినేటప్పుడు చేదైపోద్ది. కానీ ఈరోజు మాత్రం వంకాయలు బాగున్నాయి, మసాలా కూడా బాగా కుదిరిందండి. ఇంకా నేను నూరిన మసాలా ఉంటే వేసాను, కానీ చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంకా వంకాయ తినలేని వాళ్ళు కూడా ఇలా వండితే తింటారు. తెల్ల వంకాయ అనుకోండి ఎలా వండినా తింటారు. ఈ నల్ల వంకాయ ఎప్పుడు వండినా సరే నేను ఇలా ఏదో ఒకటి మసాలా మిక్స్ చేసి గుత్తి వంకాయలా చేస్తేనే తింటారండి. నల్ల వంకాయలు వీళ్ళకి పెద్దగా ఫస్ట్ నుంచి అలవాటు లేవన్నమాట. ఈలోపు పప్పు కూడా 3 విజిల్లు అయితే వచ్చిందండి. తాలింపుకైతే నేను అన్ని పోపులు రెడీ చేసుకున్నాను. ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడు వంట చేస్తున్నా మాకు ఇంట్లో పనిచేసి ఆవిడ, అమ్మ మీరు చాలా స్పీడ్గా చేసేస్తారు వంట, మీరు చాలా ఫాస్ట్గా అయిపోద్ది, నేను గిన్నెలు తోమి తడిగుడ్లు పెట్టేలోపే మీ వంట అయిపోద్ది అని అడుగుతుందండి. అంటే మరి ఆవిడ వండుకునేటప్పుడు కొంచెం లేట్ అయిపోద్దో ఏటో కానీ నేనైతే అన్నీ రెడీ చేసుకొని స్టవ్ దగ్గర పెట్టుకొని ఇంకా స్టవ్ మీద అయితే ఏమీ పెట్టి నేను పక్కకు వెళ్ళి వేరే పని అయితే చూసుకోనండి. నేను కంగారు కంగారుగానే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్ళానంటే ఒక 1 అవరులోని మొత్తం వంట అంతా అయిపోవాలన్నమాట. నేను అలాగ ఫాస్ట్ ఫాస్ట్గా ఒక పక్క కోసుకుంటూ ఉంటాను, ఒక పక్క వండేస్తూ ఉంటాను. నాకు అలా అయితే ఈజీగా అయిపోయినట్టు అనిపిస్తుందండి. కొంతమంది స్టవ్ మీద అన్నీ పెట్టుకొని ఆ పక్కన కూర్చొని ఏదో ఒక పని చేసుకొని అలా చేస్తారు, కానీ మరి ఇంక నాకు అలా ఇష్టం ఉండదు.
ఇప్పుడు పప్పు టమాటీలో కూడా సరిపడా ఉప్పు కారం వేసాను. వేసేసి ఇంక ఇది కూడా పోపు పెట్టానండి. టమాటీలు అయితే పుల్లగా ఉన్నాయండి, బాగుంది పప్పు టమాటీ కూడా ఈరోజు బాగా కుదిరింది. ఇంకా వంట పని అయితే అయిపోయింది కదండి. ఇంకా బట్టల పని అయితే ఉంది. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. మిషన్లో వేసేవన్నీ సపరేట్గా తీసాను. ఇంకా చేత్తోని నేను చీరలు అయితే సర్ఫ్లో జాడిచ్చేస్తానండి. ఇంకా అవి కూడా సపరేట్గా తీసుకున్నాను. ఇంకా తెల్లవారి వీళ్ళు స్నానాలు చేసినవి టవల్స్ అవన్నీ ఉన్నాయండి. అవైతే గోడ మీద ఆరబెట్టేటప్పటికి ఇప్పుడు ఒక 12:30 అయిపోయిందండి. అయ్యేటప్పటికి ఎండ చూడండి బాగా ఎక్కువ వచ్చింది కదా. పిల్లలైతే ఒంటిపూట స్కూల్ కదండి, ఇదిగోండి స్కూల్కి వెళ్ళి కూడా వచ్చేస్తున్నారు 12:30 అయ్యేటప్పటికి. ఇంకా నా బట్టల పని అయితే ఇంకా ఉందన్నమాట. పిల్లలు వెళ్తూ మాట్లాడతారండి నాతోని. ఇంకా మాట్లాడుకొని అక్కడున్న టవల్స్ అవన్నీ అయితే మడతలు పెట్టేసి మొత్తం అదంతా ఖాళీ చేసేసాను. ఇంకా లాస్ట్లో మా చిన్న పాప స్నానం చేసిందండి, అదొక టవల్ అయితే ఉండిపోయింది, ఇంకా అది గోడ మీద వేసేసాను. ఇంకా లిక్విడ్లో పెట్టి నేను ఇంటి దగ్గర కట్టుకున్న చీరలు మొత్తం అన్నీ అయితే నేను వాష్ చేసుకున్నానండి. చేసుకొని ఇంకా అవైతే నీడలోని అటువైపే వేసుకున్నాను. ఇంక ఎండలో వేస్తుంటే కలర్ అయితే చేంజ్ అయిపోతున్నాయండి. కాటన్ చీరలే ఇంక ఎండలో వచ్చాయంటే కాటన్ చీరలు నైటీలేనండి. ఇంకా ఏ చీరల్లోనైతే మనం అస్సలు ఉండలేము. బయటికి వెళ్ళి చీరలు కూడాని మనం ఇంకా నార్మల్గా కట్టుకొని వచ్చి ఇప్పేస్తాం కాబట్టి పర్లేదు, కానీ ఇంట్లో మ్యాక్సిమం నేనైతే కాటన్ చీరలే ఎక్కువ కడతానండి. ఇంకా అవైతే కొంచెం చల్లగా ఉన్నట్టు ఉంటాయి. ఈ ఎండకి ఎంత పని చేసుకున్నా సరే విసుగది రాకుండా అయితే నాకు అనిపిస్తుందండి. ఇంకా బట్టలు అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. ఆరబెట్టుకునేటప్పటికైతే ఇప్పుడైతే ఒక 1 o'clock అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ లెగిసి పనులు మొత్తం అన్నీ చేసుకొని టిఫిన్లు పనులు మొత్తం అన్నీ అయ్యి లోపు మా ఇంట్లో పనిచేసి ఆవిడొచ్చి పని మొత్తం అంతా ఆవిడైతే నేను బట్టలు ఆరేసే టైంకి అయితే వెళ్ళిపోయిందండి. ఒక 10 కల్లా వచ్చింది, 11:30 కల్లా ఆవిడ పని చేసుకొని వెళ్ళిపోయింది అనమాట. నేను ఇంకా బట్టలు అయితే మిషన్లోని ఆరబెట్టేస్తున్నాను. మా చిన్న పాప ఏమో మమ్మీ నాకు ఆకలేసేస్తుంది మమ్మీ అన్నం పెట్టి అనేసి అంటుంది. ఇంకా తనకైతే ముందు వడ్డించేస్తున్నానండి. తను ఈరోజు లెగడం లేటుగా లెగిసింది. టిఫిన్ తినమంటే ఎంత తినమన్నా తినలేదండి. ఇంక అందుకని ఆకలేసేస్తుంది పెట్టిమన్నదని చెప్పి ఇంక పెట్టేస్తున్నాను. ఇప్పుడు టైం అయితే 1 o'clock అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. ఓకేనా? అప్పటి వరకు బాయ్.